Hello friends, welcome to my channel. ఇవాళ మీకు మరొక టెంపుల్ గురించి చెప్పబోతున్నాను అండ్ దర్శనం కూడా చెప్పబోతున్నాను. స్వయంభూ నిలిచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి చెప్పబోతున్నాను. మన హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్ల లోపే మనకి ఈ టెంపుల్ ఉంటుంది. చుట్టుపక్కల పొలాల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గుట్ట పైన స్వయంభూ నిలిచిండు. వందల సంవత్సరాల పురాణత టెంపుల్ ఇది. నాకు ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు ఈ టెంపుల్ గురించి విన్నాను. సో చిన్న వెంబడే వెళ్ళనికే ఛాన్స్ రాగా నేనైతే వచ్చిన. ఈరోజు అనుకోకుండా పొట్టినంది బర్త్డే ఉండే కాబట్టి మేము బర్త్డే సందర్భంగా భీమలింగేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇదే రూట్లో ఉంది కాబట్టి మేము ఇక్కడ వచ్చినాం. ఇక్కడ ఎంత ఎంత బాగుందంటే చుట్టుముట్టు పొలాలు, పొలాల మధ్యలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ స్వయంభూ వెలిసింది. ఎంత బాగుందంటే చుట్టుముట్టు ఒక 4-5 కిలోమీటర్ దూరంలో కూడా ఇండ్లు లేవు, అడవిలో ఉంది. అసలు ఈ టెంపుల్ అయితే చాలా మనం మొక్కిన కోరిన కోరికలు కూడా తీరుస్తారంట. ఇక్కడ మనం ఏం కోరుకున్నా కానీ ఇక్కడ మనకి కోరికలు నిలబెడతాయి. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలకి, బిజినెస్ లాస్ వాళ్ళకి ప్రతి ఒక్క దాని గురించి అయితే ఇక్కడ అన్నీ ఇక్కడ గంట కడితే మాత్రం దేవునికి మొక్కుకొని మొక్కు తీర్చి దేవుడు మాత్రం మన కోరిక నెరవేరుస్తాడంట. ఇక్కడ గంట చూడండి, నాలాంటి పొట్టి వాళ్ళ కోసం ఒక గంట ఉంది, హైట్ ఉన్న వాళ్ళ కోసం కూడా ఒక గంట ఉంది ఇక్కడ. సో లోపలికి అయితే ఫైనల్గా వెళ్తున్నాం, దర్శనం చేసుకొని మీరే కూడా. ఈ టెంపుల్లో మన వందల సంవత్సరాల పురాణ లక్ష్మీనరసింహస్వామి స్వయంభున వెలిసిన టెంపుల్ ఇది. అస్సలు మిస్ కాకండి. ఇంకా మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ ఈ ప్లేస్లో స్వయంభూ నిలిచినట్టు ఒకప్పుడు చాలా చిన్నగా ఉన్నాడు లక్ష్మీనరసింహస్వామి. ఇప్పుడైతే రోజు రోజుకి పెరిగి ఆ గుండు కూడా స్వామివారిని కప్పివేస్తురంట. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండే, సంవత్సరాలను బట్టి అక్కడున్న స్వామివారు పెరుగుతుండ్రు. అప్పట్లో ఉన్న స్వామివారి నగలు ఇప్పుడు రావడం లేదని చెప్పి ఇక్కడ ఉన్న పంతులు గారు చెప్పారు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా పెద్ద ఆ పక్కనున్న గుండు కూడా స్వామివారిని మొత్తం కప్పేయవచ్చు ఛాన్స్ ఉందని చెప్పి అక్కడ ఉన్న పంతులు వారు చెప్తున్నారు. చూడండి, అక్కడ ఉన్న గుండు దగ్గరనే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అప్పట్లో అసలు చాలా చిన్నగా ఉంది అని చెప్పాడు. ఇది రోజు రోజుకి సమాజం నెల నెలకి ఇది పెరుగుతుంది. పంతులు అన్నారు అక్కడున్న గుండు చాలా దూరంలో ఉండేదంట ఒకప్పుడు. ఇప్పుడు ఆ గుండు అనేది స్వామివారికి ఆనుకొని అదే స్లాబ్ లాగా అయిపోతుంది. సో ఇది మాత్రం మనకి అడ్రస్ ఎక్కడ అంటే మనకి లాస్ట్ వీడియోలో లాస్ట్ వరకు అలా మొత్తం అడ్రస్ పెట్టాను. నేను కూడా నాకు తెలియదు, నేను కూడా మామూలుగా మ్యాప్ నుంచి వచ్చినాము ఇట్లా వీడియో చూసుకుంటూ. సో మేము లాస్ట్లో మాత్రం అవి మొత్తం ఎటు నుంచి ఎటు రావాలనేది మాత్రం మీకు ఉంటుంది. అందులో మనకి హైదరాబాద్ నుంచి అయితే 75 కిలోమీటర్ దూరంలో ఉంది ఈ టెంపుల్. యాదాద్రి జిల్లా మనకి లోపల పూర్ణగిరి అనే గ్రామంలో ఈ టెంపుల్ ఉంది. మ్యాప్లో పెట్టుకుంటే మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే విలేజ్ లోపల నుంచి కొంచెం లోపలికి అడవి ప్లేస్లో ఈ టెంపుల్ ఉందన్నమాట. చుట్టుముట్టు అయితే ఇండ్లు గిట్ల ఏం లేవు, ఓన్లీ చెట్లు, అంటే మన గుట్టల టైప్లా ఉంది. మొత్తం పొలాలు, పొలాల మధ్యలో ఉంది. సో ఇది కొంచెం అక్కడ మధ్యలో కూడా ఎవరిని అడిగిన ఛాన్స్ ఉంది కాబట్టి మనం మ్యాప్ పెట్టుకుని వెళ్తే డైరెక్ట్ వెళ్ళిపోతాం. చుట్టుముట్టు పొలాలు, పొలాల మధ్యలో టెంపుల్. టెంపుల్ ఎంత బాగుందంటే it's peaceful area, చాలా బాగుంది. పక్కనే మనకి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ వెనక సైడ్లో ఉంటుంది చూడండి. ఇక్కడ మనం ఏం మొక్కుకున్నా ఏమైనా కానీ ఏది మనకు నెలలో కోరికలు తీరుతాయని ఇక్కడ ఉన్న పంతులు వాళ్ళు మనం అనుకున్న ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ తీరుతాయంట. మెయిన్ అయితే పిల్లల కోసము, సంతానం లేని వాళ్ళ కోసం అయితే ఇక్కడ కంపల్సరీ రండి, మొక్కుకోండి. మొక్కుకొని కానీ మీరు కానీ ముడుపు కడితే కంపల్సరీ వచ్చే సంవత్సరం లోపు పిల్లగంతో తీసుకొని మళ్ళీ వచ్చి మీరు దర్శనం చేసుకుంటారు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఉంది. ఇంకా మేము వెళ్తూ వెళ్తూ మళ్ళీ కిందికి వస్తే పక్కన ఏదో టెంపుల్ కనిపిస్తుంది. ఏంటంటే మళ్ళీ కిందికి వచ్చి చూస్తే చెట్టు కింద మన నాగరమ్మ తల్లి ఉంది. ఇక్కడైతే జామకాయ పెట్టారు. మా పాప గబుక్కున తీసేసుకుంది. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్లు మా పాపకు జామకాయ దొరకంగా తీసేసుకుంది. ఇక్కడ ప్రసాదాలు కూడా లేవు, ఎందుకంటే అడవిలో ఎక్కువ పబ్లిక్ రాదు కాబట్టి ప్రసాదాలు కూడా మనకంత సౌకర్యం లేదు. ఏదో తీర్థం ఇచ్చారు, ఆ తీర్థమే ఉంచుకొని బయటకు వచ్చేసాం. ఇక్కడ మనకు వస్తే పక్కన దారిలోనే బావి ఉంది టెంపుల్ పక్క సైడ్లో. ఆ బావిలో కూడా ఫుల్ వాటర్ ఇంకా ఉంది. ఫుల్ అంటే ఫుల్ కాదు, వాటర్ అయితే ఉంది, ఇంకా ఫ్రెష్గా తాజాగా ఉంది. అక్కడ నుంచి ఎవరు కింద పడొద్దని చెప్పి చుట్టుముట్టు మనకైతే కట్టెలతో అలా మొత్తం సేఫ్ ప్లేస్గా చేశారు. ఇక్కడ నుంచి మరొక ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఆ ప్లేస్ కూడా ఎక్కడో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇది వీడియోకి సంబంధించిన వివరాలు మొత్తం ఈ బోర్డులో ఉన్నాయండి. ఈ బోర్డులో చూసుకుంటే మీకు అర్థమవుతుంది, ఎందుకంటే నేను కూడా కొత్త కాబట్టి నాకంత తెలియదు. సో అందుకోసం మీకోసం ఈ బోర్డు మొత్తం వీడియో తీశాను. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియో అడ్రస్ మొత్తం కరెక్ట్గా తెలుస్తుంది. Thank you so much అండి నా వీడియో ఇంతవరకు అలా చూసినందుకు. మీ ఇంకోటి ఈ ప్లేస్ మాత్రం కంపల్సరీ రండి, మిస్ కాకండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.